ఏంటి వెంకట్, ఈరోజు కూడా తాగి వచ్చావా?
లేదు పద్మ, నేను తాగలేదు. నీతో అబద్ధం చెప్తానా?
నీ పని ఎన్ని గంటలకు అయిపోతుందో నాకు తెలియదా వెంకట్? నువ్వు ప్రతిరోజు చెప్పినా అలానే తాగొస్తున్నావేంటి? ఒక్క రోజన్నా త్వరగా వచ్చి మాతో పాటు కలిసి కూర్చొని అందరం కలిసి ఒక్కరోజైనా భోజనం చేస్తున్నామా?
అబ్బా వదిలేయవే పద్మం, రేపటి నుంచి త్వరగా ఇంటికి వస్తానులే. అయినా నేను మందు తాగడం వలన నీకెంత లాభం ఉందో తెలుసా పద్మ?
అవునండి, నాకు చాలా లాభం ఉంది. మీరు ఇంట్లోకి చెప్పులు వేసుకొని మరీ వస్తున్నారు. ఏంటి మీరు మందు తాగడం వల్ల నాకున్న లాభం?
అది కాదే పద్మం, మందు తాగని వాళ్ళు వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తారు, పబ్బులని షికార్లని చేస్తారు. మేం మందు తాగే వాళ్ళం అలా కాదు కదా. చేసుకుంటే పని, తాగితే మందు, అంతే.
అదంతా కాదు వెంకట్, నువ్వు రేపటి నుంచి తాగకుండా ఇంటికి రావాలి.
అబ్బా అలాగే లేవే పద్మం, ఇది ఒక్కసారికి నన్ను వదిలేసేయ్.
డాడీ, సాయంత్రం వచ్చేటప్పుడు నాకు కొత్త బ్యాట్ తీసుకుని రా.
డాడీ, నాకు కూడా వాచ్ కావాలి. మీరు అస్సలు మర్చిపోరు కదా. నా బర్త్డే ఉంది, నాకు బర్త్డే రోజు వాచ్ గిఫ్ట్ కావాలి. ఇది పగలు కదా రిష్కా, ఏం మర్చిపోలే, నైట్ అయితే మర్చిపోతాడు.
లేదు నాన్న, మీరు ఖచ్చితంగా మీరు అడిగింది తీసుకొని వస్తాను. ఈరోజు నాకు మంచి ఆర్డర్ వస్తుంది.
ఎందుకు వాళ్ళని బాధ పెడతావు వెంకట్? కనీసం ఈ రోజైనా త్వరగా రా, వాళ్ళు చెప్పింది తీసుకుని రా.
అలాగే పద్మం, త్వరగా వస్తాను. వాళ్ళు చెప్పిన అన్నీ తీసుకుని వస్తాను. దాని బర్త్డేకి అన్ని ఏర్పాట్లు చేసుంచు. ఏంటి వెంకట్, ఈరోజు ఇంకా రాలేదు, రావట్లేదా? ఈరోజు పాప బర్త్డే ఉందిరా, నేను తాగనని చెప్పాను. ఈరోజు నేను రాను. బర్త్డే టైం కల్లా వెళ్దువు గాని రారా. అంతే అంటావా? అయితే వస్తానులే.
ఏంటి మళ్ళీ తాగొచ్చావా వెంకట్? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? తాగకుండా రమ్మని చెప్పాను కదా. ఈరోజు దాని బర్త్డే, ఎదురు చూసి చూసి వెళ్ళి పడుకుంది.
అది కాదు పద్మం, నాకు రావాల్సిన ఈరోజు వచ్చే ఆర్డర్ క్యాన్సిల్ అయింది. అందుకే ఆ ఫస్ట్రేషన్లో వెళ్ళి మందు తాగాను.
సరేలే, వచ్చి తిని పడుకుందురా. లే వెంకట్, ఇక్కడ పడుకున్నావేంటి? వచ్చి రూమ్లో పడుకుందురా. ఛీ, ఈయన ఎప్పుడు ఇంతే, ఇంకా లేచేటట్టు లేడు. ఏమన్నా చేసుకొని.
ఏంటి డాడీ ఇక్కడ పడుకున్నావేంటి?
అదేం లేదురా, బాగా నిద్ర వచ్చింది, అందుకే ఇక్కడ పడుకుండిపోయాను అంతే.
Okay daddy. మరుసటి రోజు వెంకట్ మళ్ళీ తాగి వచ్చాడు.
ఏంటి వెంకట్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి తాగకుండా రమ్మని? ఎంత చెప్పినా అలాగే తాగి వస్తున్నావేంటి?
అబ్బా పద్మం, ఏంటే నేను అసలు రోజు మానేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏదో ఫ్రస్ట్రేషన్లో తాగిస్తున్నాను.
వెంకట్ లే వెంకట్, నాకు చెస్ట్ పెయిన్ వస్తుంది, చాలా నొప్పిగా ఉంది. లే వెంకట్, హాస్పిటల్కి వెళ్దాం, నాకేం చేయాలో అర్థం కావడం లేదు. పిల్లలు లేపండ్రా, నాకు చెస్ట్ పెయిన్ వస్తుంది, చాలా అనీజీగా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం.
అలాగే మమ్మీ, ఉండు మమ్మీ, నేను డాడీని లేపుకొని వస్తాను. డాడీ లే డాడీ, అమ్మకు చెస్ట్ పెయిన్ వస్తుందంట, హాస్పిటల్కి వెళ్దాం. డాడీ ప్లీజ్ డాడీ లే డాడీ, అమ్మకు చెస్ట్ పెయిన్ వస్తుందంట, లేవండి డాడీ, హాస్పిటల్కి వెళ్దాం. మమ్మీ డాడీ లేవట్లేదు మమ్మీ, పైన పక్క ఇంటి వాళ్ళని తీసుకొని వెళ్దాం పద మమ్మీ.
ఏంటబ్బా ఇంట్లో ఎవరు లేరు, ఎక్కడికి వెళ్ళారు? పద్మం, పిల్లలు ఎక్కడికి వెళ్ళారా? ఇంట్లో ఎవరు లేరు. పద్మం, ఎక్కడి నుంచి వస్తున్నావే? ఇంట్లో లేరు, ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్ళారు? ఏంట్రా ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళారు మీరు? అడుగుతుంటే కూడా మీ మమ్మీ ఏం సమాధానం చెప్పకుండా అలా వెళ్తుందేంటి?
అది కాదు డాడీ, మమ్మీకి చెస్ట్ పెయిన్ అంటే హాస్పిటల్కి వెళ్ళాం.
అలాంటప్పుడు మరి మీరు నన్ను లేపాలి కదరా.
మమ్మీ లేపింది మిమ్మల్ని, మేము కూడా లేపాం డాడీ. అసలు మీరు లేవనే లేవలేదు, పక్కింటి అంకుల్ని తీసుకొని వెళ్ళాం.
సారీ పద్మ, నేను అస్సలు నాకు ఏం మతి లేదు. ఇంకోసారి తాగిరాను పద్మ. ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది?
జస్ట్ చెస్ట్ పెయిన్ కాబట్టి సరిపోయింది వెంకట్. ఆ రాత్రి నా ప్రాణం పోయింటే ఏం చేసేవాడివి?
సారీ పద్మ, అసలు ఇంకోసారి అస్సలు తాగిరాను. ఈ సిచ్యువేషన్ నేను ఎప్పుడు మర్చిపోలేను పద్మ. ఇంకోసారి తాగి రాలేను, నీకు ప్రామిస్ చేస్తున్నాను. నేను మారిపోయాను పద్మ.
నాకు కావాల్సింది కూడా అదే వెంకట్. పిల్లలతో ఒక బెస్ట్ ఫాదర్వి అనిపించుకోవాలి, అంతేకాని ఇలా తాగుబోతు నాన్నగా మిగిలిపోకూడదు. ఇక్కడ నుంచైనా మారు వెంకట్.
అప్పటి నుంచి వెంకట్ ఆరు గంటలకే ఇంటికి వచ్చేవాడు. ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉండేవారు.